కథాశ్రవణానికి స్వాగతం. నేటి కథాశ్రవణంలో వీర వనిత చిత్తూరు రాణి పద్మిని, ఆమె యొక్క ధైర్యం, త్యాగం, తెలివి, పౌరుషాలను గూర్చి తెలుసుకుందాం. ఆమె ఒక వీర వనిత. రాణి పద్మిని రాజపుత్ర రాజైన రాణా రతన్ సింగ్ గారి భార్య. ఆమె అపూర్వ సౌందర్యవతి. ఆమె సౌందర్యాన్ని గురించి ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీ విని ఆమెను చూడాలని ఆశపడ్డాడు. అయితే రాజపుత్ర సంప్రదాయాన్ని గౌరవిస్తూ రాణి పద్మిని ప్రత్యక్షంగా కనిపించటానికి అంగీకరించరు వాళ్ళు. అయితే రాజధర్మాన్ని పాటిస్తూ ఆమె దర్పణంలో తన ప్రతిబింబాన్ని చూసేలాగా అనుమతించారు. అందుకు ఆకర్షితుడైన ఖిల్జీ ఏకంగా చిత్తూరు రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని యుద్ధం ప్రకటిస్తాడు. గట్టి పోరాటం తర్వాత చిత్తూరు కోట ఖిల్జీ చేతిలో పడిపోతోంది, ఓడిపోతోందని గ్రహించిన రాణి పద్మిని శత్రువుల చేతికి పడకుండా రాజపుత్ర స్త్రీలతో కలిసి జౌహార్ ఆత్మ బలిదానం చేసుకుని తన గౌరవాన్ని కాపాడుకుంది. చిత్తూరు రాణి పద్మిని కథ వలన మనం తెలుసుకున్నదేమిటనగా ధైర్యం, త్యాగం, గౌరవం వంటి విలువలను నేర్చుకోవాలి. చిత్తూరు రాణి అందం, తెలివి, పౌరుషం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. స్వాభిమానం మరియు గౌరవం కోసం పోరాడాలి. ధైర్యం మరియు త్యాగం నిజమైన బలాన్ని చూపిస్తాయి. సంపద కంటే విలువైనది నీతి, ఆత్మగౌరవం.
కథ కంచికి మనమింటికి.